అంటే ఎందుకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా.
యెస్.
సినిమా అంటే డబ్బులు ఇచ్చి చూస్తాం, ఇది లోకువ, ఎందుకంటే ఫ్రీ కదా, కేబుల్లో మనకంటే టీవీ ఇంట్లో ఉంటుంది కదా.
ఆ! హ్మ్. <laughs> హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా కూడా నేను బోర్ కొట్టలేదంటే నా అదృష్టమే అది. అంటే అరే కౌశిక్ గడ్రా, ఇప్పటికీ నన్ను అరే కౌశిక్ గడ్రా అంటారు, అది ఉంది అబ్బా అనరు.
ఓకే. హ్మ్. ఆ! హ్మ్.
అంటే ఎక్కడ కనిపించినా ఏ ఛానల్లో కనిపించినా అరే కౌశిక్ గడ్ ఉన్నాడు దీంట్లో, ఆ ఫీలింగే ఉంటుంది.
యాక్చువల్‌గా మధ్యలో ఇక్కడ మీరు లక్కీగా ఫీల్ అవ్వాల్సిన విషయం ఏంటంటే, మధ్యలో కొంచెం గట్టిగానే బ్రేకొచ్చింది. బ్రేకొచ్చినా I mean break రావడం ఇన్ the sense మన భాషలో చెప్పాలి అంటే గ్యాప్ వచ్చింది.
గ్యాప్ వచ్చిందండి.
గ్యాప్ వచ్చినా గానీ మళ్ళీ మిమ్మల్ని ప్రేక్షకులు ఇంత బాగా రిసీవ్ చేసుకుంటున్నారు అంటే
అసలు నమ్మరండి, ఈటీవీ తర్వాత నాకు మళ్ళీ నా సెకండ్ లైఫ్ జెమినీ దేవత అండి.
జెమినీ.
2008లో జెమినీ దేవతలో చేశాను క్యారెక్టర్ని, హీరోగా చేశాను, గోపి క్యారెక్టరు.
హ్మ్. హ్మ్. ఓకే.
అది ఎంత అంటే కిట్టిగాడు గురించి ఎంత చెప్పుకుంటారో, ప్రియాంకలో రాజీవ్ గురించి ఎంత చెప్పుకుంటారో, ఇవాళకి నాకు దేవత గురించి అంత చెప్తారు నాకు.
హ్మ్. యెస్.
అది దాదాపు ఒక 6 ఏళ్ళు వచ్చిందండి Mechanic character.
హ్మ్. హ్మ్.
మీరు నమ్మరండి, ఇవాళకి చాలా మందికి అంటే ఈ కార్పొరేట్స్ ఉన్నాయి కదా, స్టార్ మా, జీ, ఈ కార్పొరేట్లో వాళ్ళకి మామూలుగా క్లాసెస్ చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఏంటి వీళ్ళకి ఈ మార్కెటింగ్ గురించి చెప్తారండి.
అవునవును.
చెప్తున్నప్పుడు ఇవాళకి ఆ జెమినీ దేవత ఎగ్జాంపుల్గా చూపిస్తారు వాళ్ళు.
ఆ!
ఎందుకు చూపిస్తారంటే మా ప్రొడ్యూసర్కి దాదాపు 2014లో 6 కోట్లు వచ్చాయండి ఆయనకి రఫ్గా ఆ సీరియల్ మీద 6 కోట్లు అప్పట్లో 14లో 6 కోట్లు సంపాదించారు.
6,00,00,000. 2014లో 6,00,00,000.
ఎలాగండి? అందులో నాకు 2 చొక్కాలు 2 ప్యాంట్లు, మా హీరోయిన్కి 3 చీరలు, సబ్జెక్ట్ మొత్తం లోవర్ మిడిల్ క్లాస్, మణికొండలో ఒక ఇల్లు.
హ్మ్. హ్మ్.
మన సర్పంచ్ గారు ఉన్నారు కస్తూరి నరేంద్ర గారని, ఆయన ఇల్లు అండి.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ అమ్మగారు ఆ ఇంట్లో ఉండేవారు.
హ్మ్.
అది సింపుల్గా ఒక పెంకుటిల్లు, ఒక 2 బెడ్రూమ్ పెంకుటిల్లు అండి.
హ్మ్. హ్మ్.
అదే ఇంట్లో మేము 6.5 సంవత్సరాలు చేసాం.
6.5 సంవత్సరాలు.
అదే ఇంట్లో, అదే హౌస్.
ఆ!
కార్ మెకానిక్ ఆ సీరియల్లో, ఆ మెకానిక్ మా ఆవిడ క్యారెక్టర్ గాయత్రి గారు చేశారు.
హ్మ్. హ్మ్. గాయత్రి గారు. ఆ! రైట్.
ఆవిడ చేశారు గాయత్రి గారు.
రైట్. రైట్.
అర్చన ఆవిడకి 3 చీరలు, కాటన్ చీరలు, నాది 3, ఒక మెకానిక్ డ్రెస్సు, 2 చొక్కా ప్యాంట్లు అండి.
హ్మ్. అవును.
అంటే ఎందుకు దాన్ని మార్కెటింగ్లో చూపించారంటే, ఎక్కడ పెద్ద పెద్ద కార్లు వాడకుండా, పెద్ద పెద్ద బంగ్లాలు వాడకుండా ఒక 6 ఏళ్ల పాటు కంటెంట్ మీద ఒక సీరియల్ నడిపించారు.
హ్మ్. అబ్బా! కానీ ఎట్లా ఉంటారు సార్ మీరు? అంటే ఆల్రెడీ మూవీస్ చేసి, సీరియల్స్ చేసి, కొంచెం లగ్జరీ లైఫ్‌కి లగ్జరీస్ I mean అంటే మీరు అలవాటు పడిపోయే లొకేషన్స్ అన్నీ గూడా ఇప్పుడు ఈటీవీలో చూస్తే కొంచెం హైఫైగానే కనబడుతూ ఉంటాయి.
డెఫినెట్గా
అండ్ అలాంటి టైంలో మీరెళ్లి ఆ పెంకుటిళ్ళల్లో అన్నన్ని సంవత్సరాలు షూట్స్ చేయాలంటే మీరు కంఫర్టబుల్ ఫీల్ అవుతారా?
ఫస్ట్ ఇబ్బందినండి. అంటే ఆటోమేటిక్ నా ప్యాషన్ అండి అది.
హ్మ్.
ఏమైపోయిందంటే మీరు నమ్మరు, ఒక సీన్ చేయాల్సి వచ్చింది.
హ్మ్.
మురిక్కాలో పక్కన కూర్చొని భోజనం చేయాలండి.
ఓహ్!
లిటరల్గా చేశా.
చేసారా?
వాంతి వచ్చేసిన తర్వాత అది వేరే విషయం.
ఆ!
కాకపోతే అది ఆ క్యారెక్టర్, ఆ గోపి అనేవాడు వాడు అంతే. అంటే వాడు హవాయి చెప్పులు, ఒక మెకానిక్ అనేది వాడు ఎంత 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 న్యాచురల్గా ఎంత నార్మల్గా ఉండాలి అంటే వాడు కింద కూర్చుని భోజనం చేసాడు, ఒక చిన్న అరిటాకు తీసుకుని తినేయడం, ఈ Type character.
అదే ఒక మెకానిక్ అనేసరికి అతని లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది? హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక హీరో హోండా స్ప్లెండర్ ఉండేది.
హ్మ్. ఓకే.
అది కూడా ఎలాంటి, మా వాళ్ళు ఎలాంటి స్ప్లెండర్ తీసుకొచ్చారంటే అప్పటికే పాత పడిపోయిన స్ప్లెండర్ తీసుకొచ్చారు. అంటే 10 సార్లు కిక్ కొడితే కానీ స్టార్ట్ అయిన స్ప్లెండర్ నాది.
<laughs> ఆ స్ప్లెండర్‌లో.
ఆ స్ప్లెండర్ మీద తిరిగేసి అంటే ఎలా అంటే మేకప్ లేకుండా, అంటే ఎంత నా ఫేస్ ఆ 6 ఏళ్ల పాటు ఎలా అయిపోయిందంటే నాకు కనీసం తర్వాత నేను ఒక 4-5 సార్లు ఫేషియల్స్కి వెళ్ళా, గోల్డ్ ఫేషియల్కి, ప్లాటినం ఫేషియల్కి వెళ్ళా.
హ్మ్.
ఆ ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత మొత్తం ట్యాన్ స్కిన్, అంటే బాడీ మొత్తం ట్యాన్, మేకప్ ఎవరికి మా ఆర్టిస్టులు ఎవరికి అదొకటి చేసేవాడిని.
ఓహ్! ఓకే. ఆ టైమ్‌లో మీరు ఆ ఒక్క సీరియలే చేసేవారా? ఓకే.
అదొకటి నాకు ఎంత లైఫ్ ఇచ్చిందంటే ఒక్కసారి నన్ను సప్పని లేపిందండి పైకి.
ఆ!
అప్పటిదాకా కౌశిక్ రా చేసేవాడు. ఎప్పుడైతే గ్యాప్ వచ్చిందన్న మీకు 2006లో గ్యాప్ వచ్చాక 2 years gap అండి.
ఆ! అవునవునవును.
అప్పుడు బిగ్ ఎఫ్ఎంలో ఆర్జే సెలబ్ జాగ్గా చేశా,
ఓహ్! మీరు బిగ్ ఎఫ్ఎంలో కూడా వర్క్ చేసారా?
ఆర్జేగా చేశాను.
ఓకే.
నేను ఝాన్సీ,
ఈ విషయం ఎక్స్‌క్లూజివ్ ఎవరికీ తెలీదు.
<laughs> నేను యాంకర్ ఝాన్సీ, నేను తను మీ ఇద్దరం సెలబ్ జాక్స్గా చేసాం.
<laughs> ఓకే.
తను పొద్దున పూట బ్రేక్ఫాస్ట్ షో చేసేది, నేను వీకెండ్ సాయంత్రం ఫుడ్ షో చేసేవాడిని, దావత్ అని.
హ్మ్. అసలు నిజంగా మీ వాయిస్ అందుకే సార్ అంత అద్భుతంగా ఉంటది తెలుసా?
<laughs> నాకు అవును, నాకు నేనే డబ్బింగు.
<laughs> మీకు మీరే డబ్బింగ్ కదా అన్నిట్లో కూడా. అంటే మాడ్యులేషన్ ఎలా కావాలంటే మీరు అలా తిప్పుకోగలరు కదా!
బేసిక్గా అంటే నేను సావిత్రి గారి అభిమాని అండి, రంగారావు గారి అభిమాని.
ఆ! హ్మ్.
వాళ్ళ చిన్నప్పటి నుంచి మా నాన్నగారు వాళ్ళ సినిమాలు చూపించి చూపించి నాకు ఆ టైమింగ్ పట్టుకున్నా.
హ్మ్.
అంటే నంబరు మీరు దేవతలో నేను చేసిన గోపి క్యారెక్టర్ ఇన్స్పిరేషన్ సావిత్రి గారు.
ఓహ్!
ఆవిడ ఎలా అయితే యాక్ట్ చేస్తారో అందులోంచి, అంటే బేసిక్గా ఆడ ఫీమేల్ కదా ఆవిడ, సో అంటే దాన్ని కొంచెం మ్యాస్క్లిన్ మార్చా అంతే.
ఆ! ఎవరైతే ఏముంది? మీరు యాక్టింగ్ చూసారక్కడ. హ్మ్.
ఇవాళ దేవతకు అందరూ నన్ను గోపిగా కౌశిక్ బాగా చేశాడంటే దాని క్రెడిట్ మొత్తం మహానటి సావిత్రి గారికి.
హ్మ్.
ఆవిడ చేసిన పర్ఫార్మెన్స్ మొత్తం కొంచెం మ్యాన్లీగా మార్చి నేను వాడుకున్నా.
ఓకే.
అదే హోంవర్క్ మా ఇంట్లో. మిస్సమ్మ సినిమా, నాది ఆడజన్మే, సావిత్రి గారి సినిమాలు, సుమంగళి, మంచి మనసులు, ఆవిడ సినిమాల్లో ఆవిడ హావభావాలను చూసి ఇది అబ్బాయి చేస్తే ఎలా ఉంటుంది అని హోంవర్క్ చేసుకుని, అలాగే రంగారావు గారి సినిమా సుఖదుఖాలు, కలిసి ఉంటే కలిసి సుఖం, మిస్సమ్మలో రంగారావు గారి కామెడీ టైమింగు, ఇవన్నీ నేను నోట్ లిటరల్గా వీడియో క్యాసెట్ పెట్టుకుని నోట్ చేసుకునేవాడిని.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే.
ఓహో ఇక్కడ ఎక్స్ప్రెషన్ ఇలా ఇచ్చాడని దాన్ని ఆడు ఏం చేసేవాడిని, దాన్ని ఆ చూసుకుని అద్దంలో ప్రాక్టీస్ చేసేవాడిని.
ఆ!
ఇదైతే ఎలా ఉంటుంది
మీరు ప్రత్యేకంగా బయట యాక్టింగ్ నేర్చుకోవడం నేర్చుకోలేదా?
నేర్చుకోలేదు, ఎక్కడ నేర్చుకో
అంటే మీ బిగినింగ్‌లో మీరు 'కిట్టిగాడు' చేసినప్పటికి కూడా యాక్టింగ్ లేదు.
అలా అప్పుడు కెమెరా భయం లేదు, కిట్టిగా చేస్తానండి.
హ్మ్.
తర్వాత గ్యాప్ వచ్చేసింది, డిగ్రీ చేసినప్పుడు మళ్ళీ ఇండస్ట్రీకి వచ్చాను.
హ్మ్. హ్మ్.
యాక్టింగ్ నేర్చుకోలే ఎక్కడ.
హ్మ్.
నాకు యాక్టింగ్ ప్రత్యక్షంగా నేర్పించింది డైరెక్టర్ ఉప్పలపాటి నారాయణరావు గారండి, ప్రియాంక డైరెక్టర్ ఆయన.
ఓకే. హ్మ్.
అంటే ఆయనకే ఆ క్రెడిట్ దక్కుతుంది, ఆయన నేర్పించారు నాకు.
హ్మ్.
అంటే అప్పటిదాకా నాకు యాక్టింగ్ వచ్చిన చాలా పెద్ద ఫీలింగ్లో ఉండేవాడిని.
యాక్టింగ్ నేర్పించడం అంటే షూటింగ్ స్పాట్‌లో ఇలా చేయాలి అని ఎక్స్‌ప్రెషన్ ఇప్పించడమా?
అలా అయితే పర్లేదండి, ఆయన ఒకసారి కొట్టాడు నన్ను ఆయన.
ఓహ్! మిమ్మల్ని కొట్టారా?
కొట్టారు. ఇలా గోప మీద కొడితే ప్రియాంక రాజు క్యారెక్టర్కే, అది స్టార్ట్ అయిన కొత్తల్లోనే, ఆ సీరియల్ స్టార్ట్ అయిన కొత్తల్లోనే ఒక ఆర్టిస్ట్ ఒక ఆవిడ సెట్కి వచ్చారు.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
మామూలుగా అప్పుడు యంగ్ ఏజ్ కదండి, చాలా యంగ్లో ఉంటాం, కొన్ని ఇన్ఫాచ్యుయేషన్స్, క్రషెస్.
హ్మ్. హ్మ్.
ఆవిడ చూడగానే కొంచెం నేను ఏదో
సీరియల్ బయట అందరేమో మిమ్మల్ని చూసి క్రష్ ఫీల్ అవుతుంటే, సీరియల్ లోపల మాత్రం మీరు ఆవిడనెవరినో చూసి.
నేను ఒక ఆవిడని చూసి క్రష్ ఫీల్ అయ్యి, ఇన్ఫాచ్యుయేషన్ ఫీల్ అయ్యి ఆవిడతో మాట్లాడేస్తున్నా కూర్చుని.
ఆ!
మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా, ఇల్లు లైటింగ్ అవుతుంది, కెమెరా అంతా పెట్టేశారు.
హ్మ్.
నాకు అసిస్టెంట్ డైరెక్టర్ వచ్చి సీన్ పేపర్ ఇచ్చాడు.
ఓకే.
సార్ మీదే షార్ట్ చదువుకోండి, మీ డైలాగ్ మీదే అన్నాడు.
హ్మ్.
తీసుకుని పక్కన పెట్టి, ఎక్కడ ఉంటారు మీరు, ఏం చేస్తుంటారు, మీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను నా పనిలో ఉన్నా.
ఇంతకీ ఎవరో ఆవిడ.
ఓకే అది వదిలేండి.
మాకెందుకులెండి.
<laughs> అలా చెప్తుంటే ఆవిడ పాపం చెప్తాను సిన్సియర్గా, లేదండి I'm committed, I'm in relationship అని చెప్పింది.
సరే చెప్పండి. ఆ!
ఆయన నేను ఆగాలి కదా, అవునా ఆయన ఎక్కడ ఉంటారండి, ఎవరు ఎన్నేళ్ళుగా మీరు రిలేషన్షిప్లో ఉన్నారు అంటే నాకేదో ఒక క్యూరియాసిటీ, ఆవిడకైనా బ్రేకప్ అయిపోతే ట్రై చేసేసుకుందాం ఏమో నా ఫీల్లో ఉన్నా నేను.
హ్మ్. <laughs>
ఇలా మాడేస్తున్నాను, షార్ట్ రెడీ అని వచ్చాడు అసిస్టెంట్ డైరెక్టర్.
హ్మ్.
నేను సీన్ చూడలా,
చూడలేదా? మీ కాన్సంట్రేషన్ అంతా ఆవిడ మీద ఉందా?
ఆవిడ మీద ఉంది, సీన్ చూడలా, లైటింగ్ అయిపోయింది, ఫిల్మ్ సిటీలో షూటింగ్, కెమెరామెన్ క్రేన్ మీద కూర్చున్నాడు, అందరు ఆర్టిస్టుల కాంబినేషన్, డైలాగ్ నాది.
ఓకే. ఆ! ఓకే. హ్మ్. అసలు పక్కన స్క్రిప్ట్ ఉందని టెన్షన్ లేదే?
చూడండి ఉప్పలపాటి నారాయణరావు గారు, ఎరా రెడీయా కౌశిక్ అన్నాడు. సార్ ఒక 2 minutes అన్నా. అదేంట్రా పావు గంట గ్యాప్ ఇచ్చాం, ఇప్పటిదాకా ఏం చేసావు సార్ అన్నానండి.
ఆ!
సార్ అనేప్పటికీ ఒక చేయి పడింది చెంప మీద పట్టని, అలా గొప్ప కొట్టాడండి. ఇక్కడ కొడితే ఇలా ఇలా తిరిగాను, కళ్ళు నీళ్లు తిరిగిపోయినాయి నాకు.
ఆ!
అందరు చూస్తున్నారు, అవమానం అంటే నాకు కొట్టిన దానికన్నా అవమానం ఫీల్ అవుతున్నా. అందరి ముందు కొట్టేశాడు ఈయన, పైన క్రేన్ మీద కెమెరామెన్ మీద కింద చూస్తున్నాడు, లైట్ మ్యాన్ అందరు నాకే చూస్తున్నారు, ఆర్టిస్ట్ అందరు ఇలా ఉంచుతున్నారు, ఆర్టిస్టులు ప్యాటర్న్ కొట్టి నువ్వు ఎందుకు వచ్చావు ఇండస్ట్రీ కౌశిక్ అన్నాడు.
అంతేలెండి సార్.
సార్ యాక్టర్ అవుదామని వచ్చాను. ఏం చేస్తున్నావు?
ఓకే. ఆయనిది చూసారా?
దూరం నుంచి చూశాడు ఆయన.
ఓకే.
నువ్వేం చేస్తున్నావు?
ఆ!
నేను సార్ మాట్లాడుతున్నాను. మాట్లాడడం తప్పు కాదు కౌశిక్, నీకు అసిస్టెంట్ డైరెక్టర్ ఎన్నింటికి సీన్ ఇచ్చాడు, పావు గంట ముందు సీన్ ఇచ్చాడు నీకు. నువ్వు సీన్ చదువుకోకుండా అమ్మాయితో కబుర్లు పెడుతున్నావు, మాట్లాడడం తప్పనట్లు. నీ కో ఆర్టిస్ట్ నువ్వు మాడుకోవచ్చు, ఎప్పుడైనా మాడుకోవచ్చు, అమ్మాయి నీతో కలిసి పనిచేస్తుంది, నెక్స్ట్ 2 years నీతోనే పనిచేస్తుంది అమ్మాయి.
హ్మ్.
అది అర్జెంట్గా ఇప్పుడు అమ్మాయితో నువ్వు అన్ని అమ్మాయి పుట్టు పూర్వతాలు అప్పుడు అడిగేలా నువ్వు?
హ్మ్. హ్మ్.
లేదు సార్,
ఓకే. ఇంతకీ ఆ అమ్మాయి మీ కో ఆర్టిస్ట్.
నా కో ఆర్టిస్టే ఆ రోజు వచ్చింది. సరే నేనేదో చూడంగానే క్యూరియాసిటీ కొద్ది ఏదో ఇంప్రెస్ అయిపోవాలా, ఇంప్రెస్ చేసేయాలని మాడేస్తూ ఇది పక్కన పెట్టిస్తాను ఆ సీన్ని.
వచ్చింది. క్యూరియాసిటీ కొద్దీ ఓకే.
అయిపోయిందండి. నేను మధ్యాహ్నం భోజనం చేయలే, అవమానం ఫీల్ అయ్యా.
హ్మ్.
ఆయన ఏమన్నాడంటే ప్రొడక్షన్ మేనేజర్ని పిలిచి 1.5 పేజ్ డైలాగ్ అండి, ప్రొడక్షన్ మేనేజర్ని పిలిచి 2 minutes time ఇస్తా కౌశిక్ నీకు, 2 minutes ఈ డైలాగ్ నువ్వు ఇప్పుడు సింగిల్ టేక్లో చెప్పకపోతే ప్రొడక్షన్ మేనేజర్ పిలిచి ఈయన పంపించండి ఇంటికి అన్నాడు. నాకు అసలు ఫస్ట్ టైం బ్లాంక్లో ఉన్నాను, పంపించి అన్న 2 minutes time ఇస్తా, డైలాగ్ చదువుకో, బట్టి పట్టి చెప్పాలి ఇప్పుడు ఈ షార్ట్లో నువ్వు సింగిల్ టేక్లో చెప్పలేకపోయావు అనుకో, నీ ప్లేస్లో ఇంకొన్ని పెట్టేస్తున్నా మేనేజర్ గారు, ఈ అబ్బాయి ఇప్పుడు చెప్పలేకపోతే వీడిని పంపించండి కారు ఇచ్చన్నాడు.
హ్మ్. ఆ!
అప్పటికప్పుడు ఏంటో తెలియదు, సింగిల్ టేక్లో ఓకే, అందరు చప్పట్లు కొట్టారు, బాగా వచ్చింది షార్ట్, సింగిల్ టేక్లో చెప్పేశాను.
ప్రాంప్టింగ్ ఉంటుందిగా?
నేను ప్రాంప్టింగ్ తీసుకోనుగా, అసలు నాకు అలవాట్లేదు చిన్నప్పటి నుంచి.
ప్రాంప్టింగ్ తీసుకోరా?
ఎప్పుడు ప్రాంప్టింగ్, నేను మా తమ్ముడు ఎప్పుడు ప్రాంప్టింగ్ తీసుకోం.
ఓకే.
ఎంత పెద్ద డైలాగ్ అయినా బట్టి బట్టి చెప్తాం మేము. ఆ ప్రాంప్టింగ్ అందరికీ ఉంటుంది.
ఓహ్! హ్మ్.
వాడు తెలుగు ఇండస్ట్రీలో నేను మా తమ్ముడు ఇంకో ఇద్దరు ఉన్నాం అంతే, ప్రాంప్టింగ్ లేకుండా చెప్పేవాళ్ళం. టీవీల్లో
అంటే మూవీస్ చేసిన ఎక్స్‌పీరియన్సా? మూవీస్‌లో ప్రాంప్టింగ్ ఉండదుగా?
ఉంటుంది, మూవీస్లో ప్రాంప్టింగ్స్ ఈ మధ్య ఉన్నాయి, బట్ అలానే కాదు, బేసిక్గా నాకు ఇష్టం లేదు.
ఓకే.
అంటే ప్రాంప్టింగ్ తీసుకోవడం తప్పని కాదు, ఒక చెవాటు వేస్తామండి.
హ్మ్.
ఇప్పుడు డైలాగ్ నాకు వస్తే నా బాడీ లాంగ్వేజ్ నా కంట్రోల్లో ఉంటుంది, నేను ఎక్కడికైనా పాజ్ ఇస్తా.
హ్మ్. హ్మ్.
అదే ప్రాంప్టింగ్ తీసుకున్నాను అనుకో, నేను పరిగెట్టేయాలిగా, అది చెప్పింది చెప్పేయాలి. అదే డైలాగ్ నాకు వచ్చి అనుకోండి, ఏంటి ఇప్పుడు ఏం చేస్తున్నావు, నా ఇష్టం, నేను ఆపుకుంటే ఎక్కడగా ఉంటే అక్కడ అంతే.
ఆ! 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 హ్మ్. హ్మ్. ఓకే.
తీసుకోవడం తప్పని నేను, కాకపోతే నాకు మా తమ్ముడికి ఇష్టం ఉండదు.
హ్మ్. హ్మ్.
సో అలా చెప్పేశాను, షార్ట్ ఓకే అయిపోయింది, బ్రేక్ ఇచ్చారు, నేను ఫోన్ చేయట్లా, కూర్చున్నాను దూరంగా కూర్చున్నా, వెళ్ళి
హ్మ్. హ్మ్. అదే కొంచెం ఇదంతా జరిగింది కదా!
అవమానంగా ఫీల్ అయ్యాను.
హ్మ్.
ఆయన వచ్చాడు మా డైరెక్టర్గా, ఉప్పలపాటి గారు నా దగ్గరికి వచ్చాడు.
హ్మ్.
ఏంట్రా ఏంటి ఫీల్ అయ్యావు అన్నాడు.
హ్మ్.
అవును సార్ అన్న.
హ్మ్.
నువ్వు చేసింది కరెక్టా? లేదు సార్. కౌశికుడు గుర్తుపెట్టుకో, నువ్వు ఇండస్ట్రీకి నీకు ఉద్యోగం వస్తే మైక్రోసాఫ్ట్లో, నాకు ఉద్యోగం వచ్చింది మైక్రోసాఫ్ట్లో షికాగోలో, ఆ ఉద్యోగం మానేసి ఇక్కడ ఏదో నువ్వు సాధించాలని వచ్చావు కదా, జాబ్ వచ్చి మానేశానండి, సాధించాలని వచ్చావు కదా, అది సాధించు నువ్వు.
హ్మ్. మైక్రోసాఫ్ట్‌లో జాబ్ వచ్చిందా? ఓకే. హ్మ్.
ఇవన్నీ ఎప్పుడూ ఉంటాయి లైఫ్లో. నీ ఆర్టిస్టులు ఉంటారు, నీ పక్కన అమ్మాయిలు మాట్లాడతారు, నీ రేపొద్దున అమ్మాయిలు, అప్పుడు చెప్పాడు, అప్పుడు ఇంకా ప్రియాంక టెలికాస్ట్ స్టార్ట్ అవ్వాలి, రేపు ఈ సీరియల్ చూసి నేను అమ్మాయిలు లైక్ చేస్తారు, అమ్మాయిలకి నీ మీద క్రష్ ఉండొచ్చు, నువ్వు ఒక చాక్లెట్ బాయ్ అవుతావు, అన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
బట్ అన్నిటికన్నా మన వర్క్ ముఖ్యం మనకి.
హ్మ్.
సో ఇవాళ గుర్తుపెట్టుకో లైఫ్లో, నీకు ఎవడైనా ఫస్ట్ ఒక, నువ్వు ఇదే కాదు, ఏ సీరియల్ చేసినా, సినిమా చేసినా, నాటకం నాటికేసినా ఫస్ట్ స్క్రిప్ట్ చదువుకో. స్క్రిప్ట్ చదువుకున్నాక నువ్వు ఏం కావాలంటే అది చేసుకో.
హ్మ్.
ఆ రోజు నుంచి ఇవాళ దాకా అండి, పొద్దున్న లొకేషన్కి వెళ్ళగానే టిఫిన్తో పాటు స్క్రిప్ట్ తీసుకుంటా, టిఫిన్ చేస్తూ స్క్రిప్ట్ చదువుకుంటా, స్క్రిప్ట్ చదువుకున్నాకే మిగతా కబుర్లు ఏమైనా పెట్టుకుంటాను.
హ్మ్. ఓకే.
అంటే అలవాటైంది అప్పటి నుంచి. అంటే ఆయన అంటే ఆ చెంపదెబ్బ నా లైఫ్లో గుణపాఠం అండి, అందుకే ఆయన లైఫ్లో మర్చిపోను మా గురువు గారిని.
హ్మ్. హ్మ్.